కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి nirmala sitharaman ఈరోజు బడ్జెట్ని ప్రవేశపెట్టబోతున్నారు. మరి అసలు బడ్జెట్కి ప్రవేశపెట్టే ముందు అసలు ఏ విధంగా ఉంటుంది, అసలు ఏ టైంకి స్టార్ట్ అవుతుంది, ఏ టైంకి క్లోజ్ అవుతుంది, ఎలాంటి అంశాల గురించి అందులో డిస్కస్ చేస్తారు? ముఖ్యంగా చూసినట్టయితే అసలు వచ్చే ఏడాదికి సంబంధించినటువంటి ఆర్థిక ప్రణాళిక ఏదైతే ఉంటుందో దానికి సంబంధించినటువంటి అంశాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ముఖ్యంగా ఈరోజు nirmala sitharaman ప్రవేశపెట్టబోతున్నటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో దానివల్ల తెలంగాణకు ఎంత లబ్ధి చేకూరబోతుంది, ఆంధ్రాకి ఎంత లబ్ధి చేకూరబోతుంది, ఇతర రాష్ట్రాలకు ఎంత ఫండ్ రాబోతుంది, అసలు ఇతర రాష్ట్రాల యొక్క డెవలప్మెంట్ కోసం ఎంత బడ్జెట్ని కేటాయించబోతున్నారు, ఇలా ప్రతి అంశం కూడా దాంట్లో కేటాయించడం జరుగుతుంది. అలాగే ఆదాయ పన్నుకు సంబంధించినటువంటి అంశాలు, ఇలా ప్రతిదీ కూడా బడ్జెట్లో ఈరోజు మెన్షన్ చేయబోతున్నారు. కాబట్టి యావత్ దేశ ప్రజలంతా కూడా ఈరోజు nirmala sitharaman ప్రవేశపెట్టబోతున్నటువంటి బడ్జెట్ మీదే అందరి చూపు ఉంది. మరి అసలు బడ్జెట్ సమావేశాలకి ముందు ఏం జరగబోతుంది, అసలు ఎలా ఉండబోతుంది అనేది ఒక్కసారి క్షుణ్ణంగా చూద్దాం. సో బడ్జెట్ ప్రసంగానికి ముందు ఒకసారి చూసుకున్నట్టయితే భారతదేశంలో బడ్జెట్ ప్రవేశపెట్టే తేదీ ఫిబ్రవరి ఒకటో తేదీ ఉదయం దాదాపుగా ఎనిమిది గంటల నలభై నిమిషాల ప్రాంతంలో ఆర్థిక మంత్రి nirmala sitharaman తన నివాసం నుంచి బయలుదేరి ఆర్థిక మంత్రిత్వ శాఖకు చేరుకుంటారు. ఆ తరువాత తొమ్మిది గంటల ప్రాంతంలో ఆర్థిక మంత్రిత్వ శాఖ ముందు తన బడ్జెట్ బృందంతో ఆర్థిక మంత్రి ఫోటో సెషన్ను నిర్వహిస్తారు. ఇక ఆ తరువాత రాష్ట్రపతి ఆమోదం కోసం ఆమె బయలుదేరుతారు. అక్కడ రాష్ట్రపతిని కలిసిన అనంతరం ఆర్థిక మంత్రి రాష్ట్ర మంత్రితో కలిసి ఆమె పార్లమెంటు భవనానికి చేరుకుంటారు. ఇక్కడ మళ్ళీ బడ్జెట్ నేతలందరి ఫోటో సెషన్ ఉంటుంది. అనంతరం క్యాబినెట్ సమావేశానికి హాజరై బడ్జెట్ ఆమోదం ఉంటుందన్నమాట. ఇక బడ్జెట్లో అసలు ప్రసంగంలో కొన్ని నియమాలు ఉంటాయి. అంటే ఇంతవరకు బౌండరీస్ అనేసి ఉంటాయి కాబట్టి ఆ బౌండరీస్, ఆ నియమాలు ఏంటో ఒకసారి చూసినట్టయితే బడ్జెట్ను ఆర్థిక మంత్రి ఉదయం పదకొండు గంటలకు లోక్సభలో ప్రవేశపెడతారు. ఇందుకోసం ఆర్థిక మంత్రి బడ్జెట్లోని ప్రణాళికల విధానాలను మౌఖికంగా సమర్పిస్తారు. అందుకు బడ్జెట్ స్పీచ్ అంటారు. సో ఏదైతే వీళ్ళు మాట్లాడుతూ ఉంటారో దాన్ని మౌఖికంగా సమర్పిస్తారు కాబట్టి దాన్ని బడ్జెట్ స్పీచ్ అంటారు. సాధారణంగా ఆర్థిక మంత్రి తన స్థానంలో నిలబడి బడ్జెట్ ప్రసంగాన్ని చదువుతారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి చరిత్రను పరిశీలిస్తే nirmala sitharaman భారతదేశ చరిత్రలో అత్యంత పొడవైన బడ్జెట్ ప్రసంగం చేశారు. సో ఎంటైర్ చూసుకున్నట్టయితే ఎక్కువ బడ్జెట్ ప్రసంగం చేసిన పర్సన్ ఎవరైనా ఉన్నారంటే nirmala sitharaman. ఇక స్వతంత్ర భారతదేశ చరిత్రలో తక్కువ బడ్జెట్ ప్రసంగాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో హీరూభాయ్ పటేల్ చేశారు. ఆయన కేవలం ఎనిమిది వందల పదాల మధ్యంతర బడ్జెట్ ప్రసంగం చేశారు. సో తక్కువ బడ్జెట్ చేసినటువంటి వ్యక్తిగా ఈయన పేరు చరిత్రలో ఉందన్నమాట. ఇక nirmala sitharaman ప్రసంగాల వ్యవధి ఎంత ఉంటుంది, అసలు ఆమె ఏమేమి మాట్లాడతారు, ఎలా ఉంటుందనేది చూసినట్టయితే సాధారణంగా ఇప్పటి వరకు ఆర్థిక మంత్రుల ప్రసంగాలు సగటు వ్యవధి అరవై నిమిషాల నుంచి నూట ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో బడ్జెట్ ప్రసంగం ఒక గంట కంటే తక్కువ సమయం, ఇంకా కొన్ని సందర్భాల్లో రెండు గంటలు దాటి కూడా ఉండే ఛాన్సెస్ అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఆర్థిక సంవత్సరానికి తన మొదటి బడ్జెట్ను సమర్పించారు. అప్పుడు తన స్పీచ్తో ఆమె సుదీర్ఘ బడ్జెట్ ప్రసంగం రికార్డు బద్దలు కొట్టారు. ఆమె రెండు గంటల పదిహేను నిమిషాల పాటు నాన్ స్టాప్గా ప్రసంగిస్తూనే ఉన్నారు. ఇక తరువాత ఆమె రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఒకటో సంవత్సరానికి బడ్జెట్ సమర్పిస్తున్నప్పుడు రెండు గంటల నలభై రెండు నిమిషాల పాటు మాట్లాడి తన రికార్డును తానే బద్దలు కొట్టారు. అది కూడా పూర్తిగా ప్రసంగం చేయలేదు. ఆరోగ్య సమస్యల కారణంగా ఆమె తన ప్రసంగాన్ని తగ్గించవలసి వచ్చింది. ఇప్పుడు రెండు పేజీలు అలాగే మిగిల్చిందనమాట. సో ఆ టైంలో ఇక రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఆమె బడ్జెట్ ప్రసంగం వంద నిమిషాలు. ఇక రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో బడ్జెట్లో nirmala sitharaman గంటన్నర మాత్రమే మాట్లాడారనమాట. సో ఇక బడ్జెట్ ప్రసంగం తర్వాత ప్రక్రియ, వన్స్ బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఆ ప్రక్రియ అంటే నెక్స్ట్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూసినట్టయితే, సాంప్రదాయ ప్రకారం పార్లమెంట్లో బడ్జెట్ ప్రసంగం తర్వాత కేంద్ర ఆర్థిక మంత్రి, ఆర్థిక శాఖ సహాయక మంత్రి, ఆర్థిక మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి ఆర్థిక కార్యదర్శి అలాగే ఇతర కార్యదర్శులు బడ్జెట్ అనంతరం విలేకరుల సమావేశానికి హాజరవుతారు. ఇక్కడ ఆమె బడ్జెట్కు సంబంధించినటువంటి మీడియా అడిగే ప్రశ్నలు సమర్పిస్తారు, ఇక స్పందిస్తారు. ఇక బడ్జెట్ సంబంధించినటువంటి అన్ని సందేహాలు, ముఖ్యమైన విషయాలపై సమాచారం ఇస్తూ ఉంటారు. ఇక ప్రెస్ మీట్ తర్వాత Reserve Bank of India Central Board of డైరెక్టర్లను ఉద్దేశించి ఆర్థిక మంత్రి ప్రసంగిస్తారు. కేంద్ర బడ్జెట్కు సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాలను ఆమె వారికి తెలియజేస్తుంది. ఇందులో ట్రెజరీ సేకరణకు సంబంధించినటువంటి రోడ్ మ్యాప్ నుంచి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పాలసీ వరకు అన్నీ కూడా వివరించి ఉంటుంది. ఇక బడ్జెట్ ప్రసంగం సందర్భంగా చేసినటువంటి ప్రకటనలపై కూడా ఆర్థిక మంత్రి చర్చిస్తారు. భారతదేశంలో బడ్జెట్ అనంతరం సాంప్రదాయంలో ఇది కూడా ఒక భాగంగా మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఇక బడ్జెట్ తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా దీనిపై తన స్పందనను తెలియజేస్తారు. ఆర్థిక మంత్రి సాయంత్రం ఐదు నుంచి ఆరు గంటల మధ్య డీడీ న్యూస్కు ఇంటర్వ్యూ ఇవ్వబోతున్నారు. దీని దీని తర్వాత ఆమె ఒక ప్రైవేట్ ఛానల్కు ఇంటర్వ్యూ కూడా ఇవ్వనున్నట్లుగా సమాచారం ఉంది.